పలుకులమ్మకు మ్రొక్కెద సొమ్ములమ్మకు నమ్మిక మీర మ్రొక్కెద అనారతమున్ పతి వైభవమ్ము హృద్యమ్ముగదాల్చునట్టి జగతాపతికిన్ మది మ్రొక్కెదన్ జగదంబకునే మది మ్రొక్కెదన్ సభాగ్రమ్మున వేదికన్ వెలుగు ప్రాజ్ఞులకున్ సభాగ్రమ్మున వేదికన్ వెలుగు ప్రాజ్ఞులకున్ మనసార మ్రొక్కెదన్. సభలో వేదికలో ఉన్నవారితో పాటుగా ఎదురుగా కూర్చున్న భక్తజనానేకంతో పాటుగా ప్రత్యేకంగా నేను చెయ్యెత్తి నమస్కారం చేస్తున్నా ఈ ప్రసార మాధ్యమాల వారందరికీ. వారు ఎందుకంటే వారు గంట సేపటి నుంచి చెయ్యెత్తుకుని నిలబడి ఉన్నారు పాపం. అందరికంటే నా దృష్టిలో ఎక్కువ కష్టపడుతున్నది వాళ్ళే. మనం ఏదో కాస్త కాళ్ళు చాపుకుని చేతులు చాపుకుని కూర్చున్నాం, కానీ వాడు మాత్రం ఈ భుజాల మీద నందీశ్వరుడు పరమేశ్వరుడిని మోసినట్టుగా ఈ కెమెరాలు పట్టుకుని ఇందాకటి నుంచి 6 గంటల నుంచి ఇప్పటి వరకు నిలబడే ఉన్నారు పాపం. అందుకని ప్రసార మాధ్యమాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి వారి నందీశ్వరుడుగా నేను భావిస్తూ నమస్కారం చేస్తున్నాను. 9గాగా వచ్చినది తొందర నింటికి పోవగావలెన్. 9గాగా వచ్చినది, ఆశు అంటే ఇదే. 9గాగా వచ్చినది తొందర నింటికి పోవగావలెన్. నెమ్మది మాటలాడినను నియమముగా ఒక గంట పట్టు. నెమ్మది మాటలాడినను నియమముగా ఒక గంట పట్టు. నేమిమ్ముల బాధ పెట్టను సుమీ. నెమ్మది మాటలాడినను నియమముగా ఒక గంట పట్టు. 9గాగా వచ్చినది తొందర నింటికి పోవగావలెన్. నెమ్మది మాటలాడినను నియమముగా ఒక గంట పట్టు. నేమిమ్ముల బాధ పెట్టను సుమి. ఇరుకాళమ వైభవమ్ము, ఇరుకాళమ వైభవమ్ము నేత్రముల గట్టునట్లు కవితామయ వాక్కుల వినవించెదన్. మీ ఇరుకాళమ వైభవము నేత్రముల గట్టునట్లు కవితామయ వాక్కుల విన్నవించెదన్. ఇప్పుడు పల్లవుల కాలంలో వేల ఏళ్ల క్రితం సింహపురి అనే పేరు మీద ఈ పట్టణ నిర్మాణం జరిగింది. పల్లవ రాజుల్లో ప్రధానమైన వ్యక్తి సింహ విష్ణురాజు. ఆయన పేరు మీద ఈ నగర నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి సింహపురి అంటున్నారు. తెలుగులో నెల్లూరు అంటున్నారు, స్థానికులు పెట్టుకున్న ముద్దు పేరు. ఇక్కడ తిక్కన మహాకవి పుట్టాడు. అందుకని నెల్లూరు రావడం అంటే నేను తిక్కన గారి దర్శనానికి వస్తున్నాను అని భావిస్తాను.
ఇదివరలో నేను భారతం మీద ఇక్కడ ప్రసంగాలు చేసినప్పుడు నాకే బాధ కలిగి తిక్కన విగ్రహం పెట్టే వరకు మళ్ళీ రానన్నాను. నా మాటకి గౌరవం ఇచ్చి విగ్రహాన్ని కూడా పెట్టారు ఇక్కడ. అంచేత ఆ విగ్రహాన్ని ఊరికే మళ్ళీ కవిబ్రహ్మ తిక్కన అంటే కేటీ జంక్షన్ కేటీ జంక్షన్ అనకుండా తిక్కన జంక్షన్ తిక్కన జంక్షన్ అని పిలవాలి. మహానుభావుల పేర్లు పెట్టుకున్నప్పుడు మనం ఆ పేరుతోనే పిలవాలి. అలా పిలిస్తేనే ఆయన అందరికీ గుర్తొస్తాడు. అటువంటి ప్రదేశం వచ్చినందుకే చాలా ఆనందిస్తూ ఇక్కడ ఇరుకాలమ్మ ఇరుకాలమ్మ అని స్థానికంగా అందరూ పిలుచుకునే పేరు. దానికి సరే పండితులు రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. ఇరుకళల తల్లి ఇరుకళలమ్మ ఇరుకళలమ్మ అన్నారు. ఇరుక అంటారు. అటువంటి బాగా చిక్కని అమావాస్య కాబట్టి, చిమ్మ చీకటి కాబట్టి ఎవరికీ కనపడదు. ఆ అమావాస్య నాడు ఈ ప్రకృతి మొత్తం అమ్మవారి శిరస్సు మీద ఉండే నిత్యాకళ నుంచి వెలుగుని తీసుకుని చంద్రుడికి సూర్యుడికి అందిస్తుంది. లేకపోతే అందడం అన్న సమస్య లేదు. అందుకే అమావాస్య నాడు అన్ని ప్రాణులలోనూ అమ్మవారు ఉంటుంది అంటారు. అందుకే మన దేశంలో ఒక ఆచారం తెలియని వాళ్ళు ఇక నుంచైనా పాటించండి. అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదు, అంతకంటే పాపం ఇంకోటి లేదు. తప్పనిసరి ఏదో కాస్త భ్రమపడే వాళ్ళైనా ఆ రోజు మానేయవలసిందే. ఆ రోజు ఏ జంతువుని చంపడానికి వీల్లేదు. ఎందుకంటే మొత్తం ప్రపంచమంతా వ్యాపించినటువంటి కళ ఆ రోజు అమ్మవారి రూపంలో అన్ని ప్రాణుల్లో ఉంటుంది. ఏ ప్రాణికి అపకారం చేసినా మన ప్రాణం మనం తీసుకున్నట్టే. నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరణి అని లలితా సహస్రంలో ఉంటుందన్నమాట. నిత్యా షోడశికారూప, 16వ కళ రూపంలో ఉన్నావమ్మా నువ్వు, నీ పేరు నిత్య. శ్రీకంఠ అర్ధశరీరిణి, పరమేశ్వరుల్లో నువ్వు సగం శరీరాన్ని ధరించి ఉన్నావమ్మా అని మనకు పరమ పవిత్రమైన వ్యాస మహర్షి ప్రోక్తమైన లలితా సహస్రం చెబుతూ ఉంది. అందుకని అమావాస్య యొక్క ప్రాధాన్యం అది. అటువంటి నిత్యాకళ నుంచే సూర్యుడు కానీ చంద్రుడు కానీ తమ తమ కళల్ని తీసుకుంటారు. ఏదో మనకేదో సెల్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే వెంటనే ఏదో విద్యుత్ దగ్గర నుంచి మనం కొంత ఛార్జింగ్ తీసుకున్నట్టుగా, బండిలో పెట్రోల్ అయిపోతే పెట్రోల్ బంక్ దగ్గర ఆగి మనం కొంత పెట్రోల్ పోసుకున్నట్టుగా, ఈ సృష్టి మొత్తానికి సూర్యకళలు చంద్రకళలు లేకుండా పోతే సృష్టి ఉండడం కొనసాగడం అసాధ్యం. కాబట్టి అమ్మవారి శిరస్సు మీద ఉండేటువంటి నిత్యాకళ నుంచి సూర్యుడు చంద్రుడు కూడా తమ తమ కళల్ని తీసుకుని మళ్ళీ 15 రోజుల పాటు ప్రకాశింపజేస్తారు. అదిగో ఆ ఇరుకళల తల్లి ఉత్సవాన్ని ఈవేళ మనం జరుపుకుంటూ ఉన్నాం. సూర్యకళ చంద్రకళలతో ప్రకాశించేటువంటి తల్లి ఉత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇక్కడే మనం గమనించాల్సిన మాట, చాలామందికి భక్తి అనగానే పెరిగిపోయినటువంటి వ్యామోహం ఏమిటి అంటే, ఏదో పుణ్యక్షేత్రాలకి వెళ్ళిపోదాం, ఎక్కడికో వెళ్ళిపోదాం, కాశీ వెళ్ళిపోదాం, తిరుపతి వెళ్ళిపోదాం, శ్రీశైలం వెళ్ళిపోదాం, కాళహస్తి వెళ్ళిపోదాం, ఏది బాగా ప్రసిద్ధమైతే అక్కడికి వెళ్ళిపోతాం. మనుషుల్లో కూడా మనం వ్యక్తులను ఎక్కువ గౌరవిస్తాం, వ్యవస్థను నిర్వీర్యం చేసేస్తూ ఉంటాం. వారు గొప్ప, వారు గొప్ప, వారు గొప్ప అంటాం. వారు ఎంత గొప్ప అయినా వారు ఉన్న ఊరు దెబ్బ అయింది, ఏం చేస్తాం ఇక్కడ? వ్యక్తుల్ని గౌరవించడం కాదు, వ్యవస్థని బాగా పటిష్టం చేయాలి ఎప్పుడూ కూడా. అందుకని ఈ వ్యక్తుల్ని గౌరవించే అలవాటు బాగా ఉండడం వల్లే మనకి పుణ్యం అనగానే పుణ్యక్షేత్రం గుర్తొస్తుంది. కాశీ వెళ్ళిపోతాం, శ్రీశైలం వెళ్ళిపోతాం, తిరుపతి వెళ్ళిపోతాం. కానీ అందరం గుర్తుపెట్టుకోవలసిన మాట, గ్రామ దేవతని ఆరాధన చేయకుండా మీరు ఎక్కడికి వెళ్ళినా మొత్తం ఫలితం శూన్యమైపోయినట్టే లెక్క. గ్రామదేవత అంత గొప్ప. దానికి కారణం ఏమిటో తార్కికంగా తెలియజేస్తాను, ప్రతి ఒక్కరూ ఒప్పుకుని తీరవలసిందే. వెంకటేశ్వర స్వామికి నువ్వేం మేనలుడు కాదు, నేనేం తోడలుడు కాదు ఇక్కడ కాపాడ్డానికి. శ్రీరామచంద్రుడికి నువ్వేం బావమరిది కాదు, నేనేం తమ్ముడు కాదు ఇక్కడ. ఆయన వాళ్ళు అందరికీ సంబంధించిన వాళ్ళు. ఎవరు భక్తితో ఆర్తితో తీవ్రంగా తపన చేస్తారో వాళ్ళని కాపాడతారు, అందరినీ కాపాడరు. కానీ గ్రామ దేవత ఎటువంటిది అంటే ఏమీ చూడకుండా మన కన్న తల్లిలాగా గ్రామంలో ఉన్న అందరినీ కాపాడే దేవత గ్రామదేవత. అది కేవలం బంధుత్వం. గ్రామదేవతతో మనకు బంధుత్వం ఉంది ఇక్కడ. ఏమిటంటే మన తల్లి ఈ గ్రామానికి మొత్తానికి, ఈ నెల్లూరు అనేటువంటి గ్రామానికి, విక్రమసింహపురి అయినటువంటి ఇది ఎంత పట్టణమైనా ఒకప్పుడు గ్రామమే కదా. ఈ గ్రామానికి మొత్తం మూలదేవత ఎవరు అంటే మూలాపేటలో ఉన్నటువంటి ఇరుకాళమ్మే, సందేహమే లేదు ఇక్కడ. కాశీలో ఉండేటువంటి అన్నపూర్ణైనా, శ్రీశైలంలో ఉండేటువంటి భ్రమరాంబికైనా, తిరుపతిలో ఉండేటువంటి అలివేలు మంగాదేవి అయినా, ఎవరైనా మన ఇరుకాళమ్మ తర్వాతే మనకి. ఆ దృష్టితోనే మీరంతా ఉండాలి. బంధుత్వం, దేవతలకు కూడా బంధుత్వాలు ఉంటాయి. ఇంకో రహస్యం చాలామందికి తెలియదు. పితృదేవతలు కాపాడినట్టుగా అసలు దేవతలు కాపాడరండి. పోయిన వాడి తల్లిదండ్రులను మనం అశ్రద్ధ చేస్తాం. సరే, కర్మ కాలిపోయి ఉండగానే అశ్రద్ధ చేస్తున్నాం, అది వేరే విషయం. అది ఉండగానూ అశ్రద్ధ చేయకూడదు, పోయిన తర్వాత కూడా అశ్రద్ధ చేయడానికి వీల్లేదండి. పితృదేవతలను ఆరాధించి తీరవలసిందే. ఎవరి తండ్రి పోయినా తల్లి పోయినా ఖచ్చితంగా వారు పోయిన తిథి, డేటు కాదు, ఇంగ్లీష్ డేటు కుదరదండి ఇక్కడ. ఆ తిథి వేరు. ఆ తిథి గుర్తుపెట్టుకుని తెలియకపోతే తెలుసున్నటువంటి బ్రాహ్మణంలో పండితుల్లో అడిగి ఆ తిథి ప్రవేశించగానే పాఠ్యమనాడు ఎవరైనా పోయారు అంటే మళ్ళీ ఆ సంవత్సరం పాఠ్యం ఎప్పుడు వచ్చింది, ఎందుకంటే పితృకార్యాలు తగుల్లో చేస్తారు, ఈ శుభకార్యాలన్నీ మిగుల్లో చేస్తారు. ఆ వచ్చి ఉదయానికి పాఠ్యం వచ్చేసింది అంటే వెంటనే చేసేయాల్సిందే, ఇంకా అనుమానించక్కర్లేదు. అలాంటి రోజు చెయ్యాలి. బ్రాహ్మణులు సరే వారి ఆచారం ప్రకారం మంత్రప్రోక్తంగా వారు చేస్తారు. కానీ ఇక్కడ అన్ని వర్గాల వారు ఉన్నారు కాబట్టి పితృదేవతల రుణం తీర్చుకుని అష్టైశ్వర్యాలు పొందడానికి ఒక ఉపాయం చెబుతాను. ఖచ్చితంగా మీరు ఎవరైనా పెద్దలు పోయినటువంటి వాళ్ళు ఆ తిథి నాడు మధ్యాహ్నం భోజనం చేసిన వెంటనే భోజనం చేసే ముందు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళు కడుక్కునేటప్పుడు కుడికాలి బొటన వేలు మీద కాస్త రెండు ఉద్ధరణల నీళ్లు పోసి ఆ పోయినటువంటి పితృదేవతల్ని తలుచుకుని తర్వాత వారికి దండం పెట్టుకుని భోజనం చేసి, అమ్మా నీ దయ వల్ల ఈ అన్నం తినగలుగుతున్నావు, నాన్నగారు మీ దయ వల్ల మేము ఈ అన్నం తినగలుగుతున్నాం అంటే వాళ్ళు ఎప్పటికీ ఏ లోకంలో ఉన్నా ఏ జన్మ ఎత్తినా వాళ్ళు మనల్ని కాపాడతారు. ఇది శాస్త్ర ప్రమాణమైన విషయం, ఇందులో సందేహం ఏం లేదు. చాలా చిన్న పని, ఇది ప్రతిరోజు చేయొచ్చు. ఆ రోజు ప్రత్యేకంగా ఒక భోక్తగా ఒక బ్రాహ్మణ్ణి పిలిచి మనం ఏదో స్వయం పాకం ఇచ్చేస్తాం. అందరూ భోజనాలు చేయరు కదా, అందుకని స్వయం పాకం ఇచ్చేస్తాం. బియ్యం ఇస్తాం, కూరగాయలు ఇస్తాం, అది ఏదో 10 రూపాయలు దక్షిణ కూడా, 100 రూపాయలు దక్షిణ కూడా ఇస్తాం. నేను 10 అంటే 10 ఇస్తాను, అందుకని కాస్త మా వర్గాన్ని మేము చూసుకోవాలి కదా, అందుకని కాస్త 100 రూపాయలు ఇస్తే బాగుంటుంది. అందుకని 100 రూపాయలు ఇచ్చి కాస్త ఏదో పంపిస్తే దానికి కావాల్సిన కూరగాయలు ఏవో ఇస్తే వెళ్ళిపోతారు స్వయం పాకం. అది పోయిన తిథి నాడు చేయాలి. కానీ రోజు కూడా అన్నం తినే ముందు వెనక కూడా ఖచ్చితంగా కుడికాలి బొటన వేలు మీద 2 ఉద్ధరణల నీళ్లు పోసుకుని పోయినటువంటి తండ్రిని కానీ తల్లిని కానీ తలుచుకుని నమస్కారం చేస్తే ఆ పితృదేవతల కరుణ అందరికీ లభిస్తుంది. ఇంకో మాట చెబుతున్నా, కొందరికి మగపిల్లలు ఉండరు, ఉన్నా చెయ్యరు. ఎక్కడో అమెరికాలో ఉంటుంది ఆడపిల్ల, మా నాన్న మా నాన్న మా నాన్న అని బాధపడుతుంది పాపం. పిల్లలకి, మగపిల్లల కంటే అమ్మాయికి ప్రేమ ఎక్కువ అంటారు. సంస్కృతంలోనే చెప్పారన్నమాట, దుహిత అంటారు అమ్మాయిని. ఎందుకంటారంటే దూరేపి హితాభవతి ఇతి దుహిత, దూరంగా ఉన్నా కూడా తల్లిదండ్రుల క్షేమాన్ని కోరేది అమ్మాయి. అందుకని ఆ అమ్మాయికి ఉంటుంది ఆ ప్రేమ ఖచ్చితంగా. మగాళ్ళు ఎవరూ చప్పట్లు కొట్టట్లే, ఆడాళ్ళు కూడా కొట్టట్లేదు. నాకు ఆశ్చర్యంగా ఉంది. మీ గురించి ఎప్పుడెప్పుడైనా కొట్టాలి కదా, అంత తన్మయావస్థలో ఉన్నారా? ఉంటే మంచిది. ఎంత దూరంలో ఉన్నా మా నాన్న మా నాన్న, లేకపోతే పొరపాటుని ఆ తల్లి జారిపోయింది అనుకోండి, మా అమ్మ కూడా లేదు, ఎలా చూస్తారో, మా అమ్మ మా నాన్న ఎలా ఉన్నారో నానా తాపత్రయం పడిపోతుందండి. వాళ్ళు ఖచ్చితంగా నేను చెప్పిన పని ఎడమకాలి బొటన వేలు మీద చేయండి. కుడి ఎడమ తేడా తప్పితే హిందూ సంప్రదాయంలో స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి భేదము లేదు. స్త్రీలను ఎడమవైపు కూర్చోబెడతారంతే. అంచేత ఎడమకాలి బొటన వేలు మీద చేయండి. ఈ రకంగా పితృకార్యం ప్రతిరోజు తలుచుకుని చేస్తే అన్ని వర్ణాల వారికి కూడా పితృదేవతలు తమ అనుగ్రహంతో శుభాలను కలగజేస్తారు ఖచ్చితంగా. చాలా చిన్న పని, ఇదేమి రూపాయి ఖర్చు అయ్యే పని కూడా. ఎందుకు చేస్తారు? వాళ్ళు మనకి బంధువులు, తల్లి తండ్రి తాత అమ్మమ్మ మా అమ్మ. దేవతలు ఎవరితోటి మనకు బంధుత్వం లేదండి. ఏమైనా కాశీ విశ్వేశ్వరుడికి మనం ఏమైనా తోడలుడా మేనలుడా? ఆయన అందరినీ కాపాడుతాడు. ఎవరు బాగా తాపత్రయపడతారో భక్తితో, ఎవరు అన్నమాచార్యుల్లా ప్రార్థిస్తారో వాళ్ళని కాపాడతారు. అంత పని మనం చేయగలమా? కానీ మన పితృదేవతలు మాత్రం మనతో ఉండే బంధం కారణంగా ఏ జన్మలో ఉన్నా, ఒకవేళ వేరే రకరకాల లోకాల్లో ఉన్నా ఇక్కడ మనకే చూస్తూనే ఉంటారు. మా వాడునే పోయే ముందు ఇల్లు కడతా అన్నాడు, ఇంకా కట్టలేదని కట్టే వరకు తిరుగుతూనే ఉంటాడు ఇక్కడ ఆయన.